ఆ స్పాన్లోకి వెళ్ళ రచయితలు వెళ్ళలేకపోవడానికి ప్రధానమైన కారణంగా మీరు ఏమనుకుంటున్నారండి? అంటే దర్శకులు ఆ ఎలిమెంట్స్
మీరు వచ్చి మీరు నా నా సమాధానం మీరు చెప్పేశారు. ఇప్పుడు దర్శకులకున్న పరిమితిని బట్టి, పరిధిని బట్టి రచయిత నుంచి వచ్చిన అవుట్పుట్ని వాళ్ళు రిసీవ్ చేసుకోగలరు. ఇప్పుడు విశ్వనాథ్ గారు ఉన్నారు, శారద వీణా రాగ చంద్రిక పులకిత శారద రాత్రము అని ఆయన వేటూరి గారు రాస్తే ఆయనకి శారద వీణ, అక్కడ సరస్వతీ దేవి వీణ అనే చందమామ నుంచి వచ్చిన రాగ చంద్రికలు, రాగాలు అనే వెన్నెలలతో ప్రకాశించిన శారద రాత్రము, శరత్ ఋతువులో రాత్రం రాత్రి అని విశ్వనాథ్ గారు కూడా అర్థం చేసుకోగలిగారు. కాబట్టి ఆ పరిధి ఇంకా ఎక్కువ సాగి ఆ నేల నుంచి అంతరిక్షం వరకు ఆ పరిధిని విస్తరించి మనకు అందించారు. ఇప్పుడు అది అర్థం చేసుకోలేని దర్శకులు పెరిగే కొద్దీ పెరిగే ఇది నాకే అర్థం అవ్వట్లేదు, ఇంక జనాలకి ఏం అర్థం అవుద్ది అన్న డైలాగ్ మొదలవుతుంది అనమాట. నువ్వు ఏ పర ఏ శాతం జనంలో ఉన్నావో నాకు తెలియదు, జనాలకే ఎక్కువ అర్థం అవుద్ది నీకన్నా.
ఆత్రేయ జోక్ ఉంది ఇది. ఓ డైరెక్టర్ వచ్చి ఏంటో ఆత్రేయలు రాసావు, నాకే అర్థం కావట్లేదు, జనాలకి ఏమర్థం అంటే జనాల్ని అంత ఎదవలు కారలేదు అన్నట్టు ఆత్రేయ.
అదే అదే నీకే అర్థం కాదు అన్నట్టు. కాబట్టి ఎప్పుడైతే దర్శకుల పరిధి తగ్గిందో రచయితలు ఆలోచించే పరిధి కూడా తగ్గిపోద్ది. అంటే అమరకోశాల వెంట, శబ్దార్థ చంద్రికల వెంట, శబ్దార్థ రత్నాకరాల వెంట పరిగెట్టి పరిగెట్టి తవ్వి వెలికి తీసి ఇలాంటి పదం వెయ్యాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఓ ఆడపిల్ల నువ్వు అర్థం కావా అని ఒక పాట ఉందండి, నేను రాసిన పాట, అశోకవనంలో అర్జున కళ్యాణ్. నిజంగా చాలా మంచి హిట్ అవుద్ది అనుకున్నాను పాట, హిట్ అయింది అంతే, మంచి హిట్ అవుద్ది. అందులో వయ్యారివా కయ్యారివా సింగారివా సింగాణివా అని ప్రయోగం చేశాను.
వయ్యారివా కయ్యారివా సింగారివా సింగాణివా.
సింగాణి అంటే అచ్చ తెలుగులో ధనుస్సు అని అర్థం. నేను ఇప్పుడు అచ్చ తెలుగు రామాయణంలో ఏదో తిరగేస్తుంటే ఆ శివధనుర్భంగం సన్నివేశంలో ఆ సింగాణి అని పదం చూశాను. ఏంటి సింగాణి అంటే అని వెతికితే అర్థం తెలిసింది. నాకు తెలిసింది పాటలో పెడితే కదా జనాల్లోకి వెళ్తుంది అని.
వెళ్తుంది మాట, కొత్త మాట అని.
అది నేను దర్శకుల్ని రిక్వెస్ట్ చేశాను కూడా, ఈ ఒక్క పదం మీరు పెట్టనివ్వండి, మిగతా లైన్లో ఏ పదం మార్చమన్నా నేను మారుస్తాను. ఆయన మంచి సహృదయంతో పెట్టించారు. కానీ దాన్ని రిసీవ్ చేసుకుని ప్రజెంట్ చేయగలిగే ఆ, మ- మనస్తత్వం మొత్తం యూనిట్గా ఉండాలి కదా.
కరెక్ట్. ఏ అసిస్టెంట్ డైరెక్టర్ వద్దన్నా పోతుంది.
ఏ అసిస్టెంట్ డైరెక్టర్ వద్దన్నా పోద్ది. నాకు నా అబ్బాయి నాకు అర్థం కావట్లేదండి, అమ్మో వీడికి అర్థం కావట్లేదండి, ఆ, అప్పుడున్న అభద్రతా భావంతో పోగొట్టేస్తూ ఉంటారు. అలా అలా పదాలు పరిమితం అయిపోయి పరిమితం అయిపోయి పరిమితం అయిపోయి ఇప్పుడు హృదయము అని రాస్తే కూడా బ- బరువు అయిపోయే సిచ్యువేషన్ వచ్చేసింది.
ఆ,
భావాలు మాత్రం అపరిమితంగా ఉండాలి, పదాలు మాత్రం ఆ నాలుగు వందల పదాలలోనే తిరగాలి చుట్టూ. ఆ మనసు, ఆ ఆశ, ఆ ఊహ, ఆ ప్రేమ, ఆ ప్రాణం అక్కడే తిరుగుతూ ఉండాలి.
ఉమ్, ఉమ్. అది మీ లేటెస్ట్ ఛాలెంజా?
అదే ఇప్పుడు ఇప్పటి లేటెస్ట్ ఛాలెంజ్ అదే, ఉన్న మూడు వందల పదాల్లో కొత్త భావాలు చెప్పడం.
ఎలాగండి మరి మీ మీ మనుగడ ఎంత కష్టమైపోతుంది కదా రచయితలది.
ఆ, అంటే ఎప్పటికప్పుడు ఇది దినదిన కండం నూరేళ్ళ ఆయుష్ లాగా మా మనుగడ ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు ఈ ఈ పరిస్థితుల్లో కూడా రచయిత అవ్వాలనుకునే వాళ్ళ సంఖ్య తక్కువ. ఎవరికైనా సినిమా అన్న పరిజ్ఞానం వచ్చినప్పుడు ముందు హీరో అవ్వాలనుకుంటాడు. ఆడికి పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత మొహం అద్దంలో చూసిన "ఓహో, మనం హీరో మెటీరియల్ కాదు అయితే డైరెక్టర్ అవుదాం అనుకుంటాడు. ఆడికి పాతికేళ్ళు వచ్చిన తర్వాత ఓహో మనం కథలు క్రియేట్ చేయలేకపోతున్నాం అని చెప్పి ఏదో డిఓపి ఏదో అవ్వాలనుకుంటాడు. అబ్బో మనకింత టెక్నికల్ నాలెడ్జ్ లేదు అని అన్ని అయిన తర్వాత ఇదంతా కాదులే మనం పాటలు రాసేద్దాం అనుకుంటున్నాడు అనమాట. ఆ స్థాయికి వచ్చేసాడు. అవ్వాలనుకున్న వాళ్ళే తక్కువ కాబట్టి, అందులో అయ్యే వాళ్ళు బాగా తక్కువ కాబట్టి అయ్యి ఉన్నాం మేము ఇంకా మనుగడ సాగిస్తున్నాం అనమాట, అంతే.
ఎగ్జాక్ట్లీ. పైగా మీరు బాగా పునాది బాగా గట్టిగా పడింది కాబట్టి.
ఆ, అదే అదృష్టవశాత్తు ఒక సంధి కాలంలో రావడం వల్ల పునాది పడింది.
ఉమ్, సంధికాలం ఉండడం కన్నా బాగా ఉమ్, మేరు నగధీరులు, ఆ, ఆకాశ శిఖరాలు ఉన్న టైంలో మీరు వచ్చి నిలబడ్డారంటే అక్కడే మీకు గట్టి పునాది పడింది.
అవును. అది వాళ్ళందరి సహృదయత కూడా.
అదేలేండి అదేలేండి.